పదిహేను వేల మంది అప్లై చేస్తే తొమ్మిది వందల మందిని సెలెక్ట్ చేశారు. ఆ తొమ్మిది వందల మందిని షార్ట్ లిస్ట్ చేసి వంద మందిని మళ్ళీ షార్ట్ లిస్ట్ చేశారు. ఆ వంద మందిలో నలభై ఐదు మందిని అగ్ని పరీక్ష అనే ఒక షో ద్వారా మనందరికీ పరిచయం చేయబోతున్నారు. So hi, hello, welcome and welcome back to my channel. So ఈ రోజు టాపిక్ ఏంటంటే, అసలు నేను ఏం చెప్పడానికి వచ్చానంటే, ఇప్పుడు జనరల్గా బాగా వైరల్ అయిపోతున్న Bigg Boss season nine. So Bigg Boss season nine ఇంకా స్టార్ట్ అవ్వనే లేదు, అదేంటి అప్పుడే మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? నేను ఒక్కదాన్ని కాదండి, రివ్యూవర్స్ అందరూ బిగ్ బాస్ సీజన్ నైన్ గురించి రివ్యూస్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. అంతేకాకుండా ఎన్నో videos social media like YouTube అయితే ఇంకా చాలా వైరల్ అయిపోతుంది బిగ్ బాస్ సీజన్ నైన్. ఇంకా సీజన్ స్టార్ట్ అవ్వకముందే అసలు కంటెస్టెంట్స్ ఎవరో మనకి తెలియకముందే కంటెస్టెంట్స్ గురించి చెప్పి దాని గురించి రివ్యూ ఇచ్చి అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే ఇదంతా చెప్పి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి కాకుండా అసలు బిగ్ బాస్ సీజన్ నైన్ ఎలా ఉండబోతుంది, అసలు వాళ్ళు ఎలా ఆలోచించి ఈ సీజన్ని డిజైన్ చేశారు, అలాగే నైన్ అనే థీమ్తో వాళ్ళు ఏమేం చేస్తున్నారు, అలాగే కామన్ మ్యాన్స్ని నైన్ మెంబర్స్ని తీసుకోవడానికి రీజన్ ఏంటి, సో ఇవన్నీ నేను మనము ఈ టాపిక్లో కవర్ చేద్దాము. So welcome back to my channel, this is Naveena. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే మీకు నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ వీడియో నచ్చితే ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So let's get into the topic. Bigg Boss season nine ఎలా ఉండబోతుందంటే, ఇంతకు ముందు తమిళ్లో ఆల్రెడీ సీజన్ నైన్ ఇప్పుడు మన వాళ్ళు ఎలా అయితే డిజైన్ చేశారో తమిళ్లో ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చిన సీజన్ ఇలాగే డిజైన్ చేశారు. I think maybe వాళ్ళ రిఫరెన్స్గా తీసుకొని ఇది డిజైన్ చేశారని నేను అనుకుంటున్నాను. అసలు ఎలా ఉండబోతుందంటే బిగ్ బాస్ సీజన్ నైన్లో రెండు ఇల్లులు అయితే ఉండబోతున్నాయి. అంటే రెండు హౌసెస్ ఉంటాయి అండ్ మధ్యలో ఒక హౌస్ ఉంటుంది. సో మధ్యలో హౌస్ ఎవరికి అని అంటే మేబీ క్యాప్టెన్ అయి ఉండొచ్చు, మానిటరే అయి ఉండొచ్చు. ఎవరైతే ఇంటిని మానిటర్ చేస్తారో మేబీ వాళ్ళకి ఇస్తారని నేను అనుకుంటున్నాను. అందులో చాలా స్పెషల్ ఫీచర్స్ కూడా ఉన్నాయని అంటున్నారు. సో ఇప్పుడు రెండు హౌసెస్ ఎందుకనంటే ఒక హౌస్ కామన్ మ్యాన్స్కి, ఇంకొక హౌస్ సెలబ్రిటీస్కి ఇస్తున్నారంట. అయితే అందుకే చాలా వైరల్గా బిగ్ బాస్ నైన్ అయితే ట్రోల్ అవుతుంది. సో అంతేకాకుండా బిగ్ బాస్ సీజన్ నైన్ చాలా టాస్క్లు డిఫరెన్స్గా ఉండబోతున్నాయని చెప్తున్నారు. And Bigg Boss season nine start అవ్వకముందే కామన్ మ్యాన్స్కి అగ్ని పరీక్ష అని ఒక పరీక్ష పెడుతున్నారు కదా, అందులో ఉండే జడ్జెస్ ఎవరెవరంటే నవదీప్, బిందు మాధవి, అలాగే అభిజిత్. సో వీళ్ళ ముగ్గురిని తీసుకోవడానికి రీజన్ ఏంటంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క మైండ్ సెట్ ఉండడం వల్ల వీళ్ళ ముగ్గురిని జడ్జెస్గా అయితే అయితే పెట్టారు బిగ్ బాస్ టీం వాళ్ళు. ఈ ముగ్గురు జడ్జెస్గా ఎందుకు పెట్టారనంటే కామన్ మ్యాన్స్ అందరినీ వాళ్ళు అక్కడ ఫిజికల్గా అయి ఉండొచ్చు, మెంటల్గా అయి ఉండొచ్చు, టాస్క్స్ పెట్టి వాళ్ళని అందులో పంపించిన నలభై ఐదు మందుల్లో పదిహేను మందిని సెలెక్ట్ చేస్తారంట. అదేంటి తొమ్మిది మందిని పంపిస్తే పదిహేను మందిని సెలెక్ట్ చేయడం ఏంటి అనుకుంటున్నారా? దీని తర్వాత ఇంకొకటి కూడా మళ్ళీ టాస్క్ ఇస్తారంట ఆ పదిహేను మందికి.
సెలబ్రిటీస్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటారు అనేది మనకు బయటకైతే ప్రాసెస్ తెలీదు. కానీ ఇప్పుడు కామన్ మ్యాన్స్ని మాత్రం ఎలా సెలెక్ట్ చేసుకుంటున్నారో మనందరికీ తెలిసిందే కదా. కామన్ మ్యాన్స్కి కూడా ఎంట్రీ ఉందని నాగార్జున గారు ఇంతకు ముందు ఇచ్చిన ప్రోమోలో చెప్పారు. సో ఆ ప్రోమోని చూసి చాలా మంది బిగ్ బాస్కి అయితే అప్లై చేశారు. పదిహేను వేల మంది అప్లై చేస్తే తొమ్మిది వందల మందిని సెలెక్ట్ చేశారు. ఆ తొమ్మిది వందల మందిని షార్ట్ లిస్ట్ చేసి వంద మందిని మళ్ళీ షార్ట్ లిస్ట్ చేశారు. ఆ వంద మందిలో నలభై ఐదు మందిని అగ్ని పరీక్ష అనే ఒక షో ద్వారా మనందరికీ పరిచయం చేయబోతున్నారు. అయితే ఈ షోని హోస్ట్ చేస్తుంది శ్రీముఖి. బయట రివ్యూయర్స్ అందరూ రివ్యూస్ ఇస్తున్నారు కదా, అందులోకి వచ్చిన కంటెస్టెంట్స్ గురించి మనకి వాళ్ళ ఊరు తెలియదు, పేరు తెలియదు, అసలు వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు. వీళ్ళందరి గురించి వీళ్ళు రివ్యూస్ ఇస్తే మనకేం అర్థమవుతుంది? So let's wait for the episode starts on twenty second of August. So ఇది టీవీలో అయితే రావట్లేదండి, ఓన్లీ జియో హాట్స్టార్లో మాత్రమే వస్తుంది. ఆ రోజు ఎపిసోడ్ పూర్తయ్యాక జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ లేని వాళ్ళు నెక్స్ట్ డేకి చూడొచ్చు జియో హాట్స్టార్లో. ఒక వన్ వీక్ వరకు అయితే షో జియో హాట్స్టార్లో ప్రీమియం అవుతుంది. ఆ తర్వాత సెప్టెంబర్ సెవెంత్న సిక్స్ ఓ క్లాక్కి స్టార్ మాలో brand new Bigg Boss season nine అయితే స్టార్ట్ అవబోతుంది. ఈసారి చాలా పెద్దగా ప్లాన్ చేశారు బిగ్ బాస్ వాళ్ళు. మీరేమనుకుంటున్నారో మీ వాల్యుబుల్ కమెంట్స్ని ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Next coming to task. Tasks ఎలాగో మనము ప్రతి సీజన్లో చూస్తూనే ఉన్నాము, ఒకటికి మించి ఒకటి, ఒకటికి మించి ఒకటి ఉన్నాయి. సో ఇప్పుడు అవన్నీ కంపేర్ చేసుకుంటే సీజన్ నైన్ని ఇంత పెద్దగా వీళ్ళందరూ బ్రాండ్ న్యూ షోగా మళ్ళీ దీన్ని బయటకు తీసుకొస్తున్నారంటే ఇంకా టాస్క్స్ కూడా ఏ రేంజ్లో ఉంటాయనేది మీ ఆలోచనకే వదిలేస్తున్నాను. అయితే ఈసారి కంటెస్టెంట్స్ మాత్రం తొమ్మిది మంది కాకుండా సెలబ్రిటీ కంటెస్టెంట్స్కి ఒక ఇల్లు తొమ్మిది మంది అండ్ కామన్ మ్యాన్స్కి ఒక ఇల్లు తొమ్మిది మంది అండ్ ఇలాగైతే ప్లాన్ చేశారు Bigg Boss nine. And one more thing, మెయిన్గా మనకి ఎన్ని బిగ్ బాసెస్ వచ్చినా కానీ మనం అందరం జనరల్గా ఫస్ట్ అట్రాక్ట్ అయ్యేది బిగ్ బాస్లో ఉండే వాయిస్కి. ఆ బిగ్ బాస్ వాయిస్ అనేది ఈసారి చేంజ్ చేస్తున్నారంట. మనకి ఆల్రెడీ ప్రోమోలో ఇచ్చారు కదా, సో ఈసారి బిగ్ బాస్ వాయిస్ చేంజ్ అవుతుందంట. అది ఎందుకు అనే రీజన్ ఎవరికీ తెలియదు. మేబీ రెమ్యూనరేషన్ అయి ఉండొచ్చు, లేదంటే అతనికి హెల్త్ బాగుండకపోవడం అయి ఉండొచ్చు, లేదంటే maybe some other reasons. So ఇంతకు ముందు బిగ్ బాస్ అన్నిట్లోకి వాయిస్ ఇచ్చిన వాళ్ళు ఎలా చెప్పారంటే, తను ఐదర్ ఇక్కడ స్టూడియోకి వచ్చేనే చెప్పేవారంట, లేదంటే ఇంట్లో ఉండి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు వాయిస్ ఇస్తూ ఉండేవాళ్ళంట. సో ఇప్పుడు నెక్స్ట్ చేసే వాళ్ళు ఎలా చేస్తారో చూడాలి. మరి ఇంతకు ముందు అభిజిత్ వాయిస్ కింద ఇచ్చారు కదా వాయిస్, ఆ వాయిస్ అయినా అని మీరు అనుకోవచ్చు. కాదండి, Bigg Boss voice is completely separate. మనము అభిజిత్కి చూసాం కదా వాయిస్ మొన్న ప్రోమోలో ఇచ్చారు, ఆ వాయిస్ అయితే కాదు. బిగ్ బాస్ వాయిస్ ఏంటి అనేది ఆ రోజు మాత్రమే రివీల్ చేస్తారు, ముందు మాత్రం అస్సలు రివీల్ చేయనే చేయరు. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ నైన్ అనేది nine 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 చుట్టూ తిరుగుతుంది అని బయటైతే టాక్ ఉంది. అండ్ అలాగే ఇప్పుడు జరుగుతున్న అగ్ని పరీక్ష గురించి అయితే నేను ఏమీ మాట్లాడాలనుకోవట్లేదు. ఎందుకు అనంటే అందులో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరో మనకి తెలియదు. సో వాళ్ళ గురించి మాట్లాడుకున్నా మనకి పెద్దగా అర్థం కూడా అవ్వదు. సో షో స్టార్ట్ అయ్యాక మనం అగ్ని పరీక్ష గురించి మాట్లాడుకుందాము. అలాగే బిగ్ బాస్ గురించి మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. అండ్ వీడియో మీకు ఏమైనా హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. Thanks for watching. See next video.